Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమై మంచి విజయాన్ని అందుకుంది. ఈ సీరియల్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. guppedantha manasu సీరియల్లో శైలేంద్ర దేవయాని తమ కాంబోలో చాలా చక్కగా తమ క్యారెక్టర్లో నటించి మంచి సక్సెస్ను అందుకున్నారు. శైలేంద్ర దేవయాని తల్లి కొడుకుగా వీరిద్దరి బాండింగ్ చాలా చక్కగా కుదిరింది. వీరిద్దరికీ guppedantha manasu serial మంచి సక్సెస్ను తెచ్చిపెట్టింది. అయితే రీసెంట్గా guppedantha manasu serial fame Shailendra Devayani అదే కాంబోలో మళ్ళీ రాబోతున్నారు. శైలేంద్ర దేవయాని జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న ఒక సీరియల్లో తల్లి కొడుకుగా ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఆ సీరియల్ పేరు ఏమిటంటే suryakantham. Suryakantham సీరియల్లో శారదాదేవిగాను దేవయాని నటించబోతుంది. అండ్ అలాగే కిరణ్గా శైలేంద్ర నటించబోతున్నారు. suryakantham సీరియల్లో శైలేంద్ర దేవయాని మళ్ళీ తల్లి కొడుకుగా నటించబోతున్నారు. suryakantham సీరియల్లో శైలేంద్ర దేవయాని ఎంట్రీ ఇచ్చిన విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.